ఒకరోజు ఒక సాధువుకు దేవుడు కనబడ్డాడు. ఆ సాధువు దేవుణ్ణి, స్వామి, స్వర్గము నరకము అంటే ఏమిటి అని అడిగాడు. అప్పుడు దేవుడు సాధువుతో మరో లోకంలోకి తీసుకువెళ్ళి రెండు గదులకెదురుగా నిలబెట్టి తీసి చూడమన్నాడు. సాధువు మొదటి గది తలుపు తీశాడు. అక్కడొక పెద్ద గుండ్రని బల్ల ఉంది. దానిమీద రుచికరమైన ఆహారం పెట్టారు. బల్ల చుట్టూ వ్యక్తులున్నారు. వాళ్ల మోచేతుల పై వరకు పెద్ద పెద్ద గరిటెలు కట్టి ఉన్నాయి. అంత పొడవైన గరిటెలున్న చేతులతో తిండిని తినలేక, నోటి వరకు తెచ్చుకోలేక బక్క చిక్కిపోయారు. తరువాతి గదిలో చూస్తే అది కూడా మొదటి గదిలాగే ఉంది. గుండ్రటి బల్ల, మధ్యలో ఆహారం, బల్ల చుట్టూ మోచేతులపై వరకు పొడవాటి గరిటెలు కట్టేసిన మనుషులు. వాళ్ళందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, ఉల్లాసంగా ఉన్నారు. అప్పుడు ఆ సాధువు దేవుణ్ణి ఇలా అడిగాడు, స్వామి, రెండు గదులు ఒకేలా ఉన్నాయి. అయితే మొదటి దాంట్లో తిండి ఉన్నా తినలేకపోయారు. రెండో దాంట్లో ఆనందంగా, ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉన్నారు. కారణం ఏంటి అని. అప్పుడు దేవుడిలా చెప్పాడు, మొదటి గదిలో ఉన్నవారు స్వార్థపరులు, సహాయం చేసే సుగుణం లేనివాళ్లు. అందుకే వాళ్ళు తినలేక, ఇతరులకు తినిపించలేక ఆకలితో అల్లాడుతున్నారు. అందుకే ఆ గది నరకమయ్యింది. రెండో గది స్వర్గం. ఇక్కడి ప్రజలు ఒకరికొకరు సహకరించుకుంటూ, ఆదరించుకుంటూ, పొడవైన గరిటెలతో పక్కవాళ్లకు తినిపిస్తూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నారు. అందుకే ఇది స్వర్గం. ఒకరినొకరు సహకరించుకుని అర్థం చేసుకుంటే జీవితాలు స్వర్గమయమవుతాయి. ఇవ్వడము, పంచుకోవడంలోనే ఆనందం ఉంది అని చెప్పాడు దేవుడు. మరి మీరేమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.